ఆదికాండం పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక విషయం ఉంది. అర్పక్షదు ఆయన వంశావళిలో షేలా అనే ఒక వ్యక్తి వచ్చాడు. ఇక షేలా అనే వ్యక్తి వచ్చిన చాలా కాలం తర్వాత ఏబేరు పుట్టాడు, రైట్? ఏబేర్, ఏబేర్ అనే పదం మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఏబేర్, హెబెర్, హెబ్ర్, హెబ్రూ. ఈ ఏబేర్ నుండే హెబ్రూ అనే పదం వచ్చింది. ఈ ఏబేరు వ- సంతతి వారు మాట్లాడిన భాష హెబ్రీ భాష. అంతేగాని దేవుడు ఆదాముతో మొట్టమొదటిసారి మాట్లాడిన భాష హెబ్రీ కాదు. ఈ హెబ్రీ భాష అనేది ఏబేరు నుండి ఏబేరుపై నామకరణం చేసి ఏబేరు నుండి హెబ్ర్ అయింది. అతని నుంచి హెబ్ర్, హెబ్రూ, హీబ్రూ అయింది అది. సో ఈ ఏబేరు కుమారుడు పేలేగు. పేలేగు కాలంలో ఈ భూమి దేశాలుగా విభజింపబడింది. ఇది కూడా మనకి బైబిల్ చెప్తుంది. ఈ సెమిటిక్ లాంగ్వేజెస్ అనేవి వెస్ట్ సెమిటిక్, ఈస్టర్న్ సెమిటిక్ అని ఉంటాయి. ఇందులో నుంచే ఇక రకరకాల భాషలు మనకి కనపడతాయి. ఈ అరబిక్, మాల్టీస్, లేకపోతే కానానైట్, లేకపోతే అరమైక్, ఉగారిటిక్, లేకపోతే హీబ్రూ, ఫినీషియన్, మోయాబీయుల భాష, మోయాబీయుల భాష, ఇగో ఇట్లా ఇవన్నీ కూడా. ఎందుకంటే మోయాబీలు కూడా మరి మ్, అబ్రహాము తర్వాత కాలము వాళ్ళే లోతు ఆ, కుమార్తెలకు పుట్టిన వారు కాబట్టి వారు మోయాబీల భాష కూడా హెబ్రీ భాషే అయి ఉంటుంది. ఆ, కాబట్టి మరి అక్కడి నుండే హెబ్రికి దగ్గరగా ఉండే ఏదో భాష అయి ఉంటుంది. సో ఇలా ర- మ్, మళ్ళీ అలాగే ఈ ప్రోటో సెమిటిక్ నుండి అంటే ఆదిమ సె- ఆ, ష- మ్, షేము సంతతి వారి భాష నుండి వచ్చింది ఈస్ట్ సెమిటిక్. ఇందులో ఎ- ఇది ఎబ్లామైట్ అని ఉంది కానీ ఇది ఏలామైట్, రైట్? ఏలామైట్ భాష ఒకటి, అంటే ఏలామీయుల భాష ఒకటి. ఇంకోటి అక్కేడియన్స్. ఇందులో నుంచే బబులోను వారి భాష తరువాత కాలంలో, చాలా తరువాత కాలంలో బబులోను రాజు మాట్లాడిన భాష లేదా అష్షూరు రాజులు మాట్లాడిన భాష, ఇవన్నీ కూడా సెమిటిక్ భాషలు, షేము కుమారులు మాట్లాడిన భాషలు, షేము సంతతి నుండి వచ్చిన భాషలు. సో మనకేమర్థమవుతుంది? ఆదాము నుండి నోవా గారి దాకా ఆ కాలంలో ఏ భాష మాట్లాడబడింది అనంటే ప్రపంచ భాషా శాస్త్రవేత్తలు కూడా చెప్పలేరు. ఎందుకంటే అది తారుమారైపోయిన భాష. ఆ మూల భాష ఎలా ఉండేది, ఎలా మాట్లాడేవారు, నో వన్ నోస్. తారుమారు అయిపోయిన తర్వాత మూడు భాషా కుటుంబాలు వచ్చాయి: Hamitic languages, Semitic languages and Japhetic languages. దీన్నే ప్రపంచ భాషా శాస్త్రవేత్తలు ఆఫ్రో ఏషియాటిక్ లాంగ్వేజ్ అని, నార్త్ అండ్ సౌత్ సెమిటిక్ అని, ఇండో యూరోపియన్ అని మూడు భాషలుగా వీళ్ళు విభజించారు.